నా పేరు నందకుమార్ అండి, ఫిల్మ్ జంక్షన్ మేనేజింగ్ డైరెక్టర్ అండి. Please subscribe Public Talk T V. Thank you.
నమస్కారం అండి.
నమస్తే అండి.
చెప్పండి, మీ పేరు, మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ సంస్థ ఏంటి, సంస్థ వల్ల మహిళా లోకానికి ఏ విధంగా మీరు బాగు చేయగలుగుతున్నారు, ఇలాంటి అనేక అనేక విషయాలు మీ నుండి తెలుసుకోవాలనుకుని PublicTalkTv మీ దగ్గరకు వచ్చింది. దయచేసి వీటన్నిటిని కూడా సవివరంగా చెప్తారా?
నా పేరు వరలక్ష్మి అండి. మాది N G O organisation Heaven Homes Society అండి. ఇది స్థాపించి రెండు వేల పన్నెండులో మొదలుపెట్టామండి. ఎక్కువ ఉమెన్ అండ్ చైల్డ్ మీదే వర్క్ చేయడం జరుగుతుంది. అంటే ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ కానీ ఎక్కువ చైల్డ్ మీద హెరాస్మెంట్స్ అవి జరగటం చూస్తున్నాము. ఉమెన్ ఈ రోజు వరకు కూడా సఫర్ అవడమే వస్తుంది. ఇప్పటి వరకు కూడా ఏంటంటే యాసిడ్ దాడులు, రేప్ కేసులు ఇలాంటివి అనేక రకమైన సైబర్ కేసెస్ని మనం చూస్తూ వచ్చాము. కానీ ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఈ స్పై కెమెరాలు అంటే టెక్నాలజీ పెరిగింది. టెక్నాలజీ పెరగడంతో పాటు ప్లస్ ఎంత ఉందో మైనస్ కూడా అంతే ఉంది. అలా పెరగటంతో పాటు మైనస్ కూడా ఉంది కాబట్టి ఈ యాంటీ రెడ్ అయిన ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. స్పై కెమెరాలు అనేవి ఎక్కడ పడితే అక్కడ పెట్టడం వల్ల ఆన్లైన్లో ఆఫ్లైన్లో అమ్మకాలు కూడా ఎక్కువగా జరగటం వల్ల దీని మన్ దీనివల్ల కొన్ని లక్షల మంది మహిళలు సఫర్ అవుతున్నారు ఈరోజు. వాళ్ళకి తెలియకుండానే పోతుంది. అందుకని ఈ యాంటీ రెడ్ I programme ద్వారా అందరికీ తెలియజేయాలని దీని మీద అవగాహన కార్యక్రమాలు చేపట్టామండి.
అంటే దీని గురించి మీరు ప్రభుత్వాన్ని అంటే లైక్ వైజ్ పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళడము, లేకపోతే ఏదైనా కోర్టు వాళ్ళ తలుపులు తట్టడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగిందా?
చేసామండి. ఇప్పుడు ఫస్ట్ నేను మొదలుపెట్టింది ఏంటంటే దీని నుంచి ఆరు సంవత్సరాల నుంచి ఈ వర్క్ ఇలా మొదలు పెడుతూ వచ్చాము. ఇప్పుడు ఈ యాంటీ రెడ్ I design మొదలుపెట్టిన తర్వాత సిక్స్ మంత్స్ నుంచి గ్రౌండ్ వర్క్ చేస్తున్నామండి. అది నేను censor board, film censor board మెంబర్గా ఉన్నప్పుడు నాకు ఈ సమస్య నా దగ్గరికి వచ్చిందండి. యాంటీ రెడ్ I అనే సమస్యని ఇట్లా స్పై కెమెరాలు మిస్యూజ్ అవుతున్నాయని చెప్పేసి టెక్నికల్గా టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు మాకు ఇది ఈ సమస్య ఉంది అని చెప్పడం వాళ్ళ ద్వారాగా తెలిసిందండి. దాని నుంచి మేము సొసైటీ ద్వారాగా యాంటీ రెడ్ I ప్రోగ్రాన్ని డిజైన్ చేశాము. చేసి నేను వాళ్ళ వాళ్ళతో పాటు ఒక సిక్స్ మంత్స్ ఇన్వెస్టిగేట్ చేశానండి. అసలు ఎక్కడెక్కడ కేసులు నమోదవుతున్నాయి, ఎలాంటి ఎలా సఫర్ అవుతున్నారు, ఈరోజు ఎంతమంది దీనివల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ఇప్పుడున్న చట్టాలు ఏంటి, మనం ఏం కావాలనుకుంటున్నాం, ఇలాంటి దాని మీద అన్నీ నేను సిక్స్ మంత్స్ గ్రౌండ్ వర్క్ చేసి దీని మీద ఒక డాక్యుమెంటరీ కూడా, వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఒక బ్రోచర్ డిజైన్ చేసి ఎఫ్ఐఆర్లు ఎక్కడెక్కడ డీజీపీలను కలవడం జరిగిందండి. ఎఫ్ఐఆర్లు అవన్నీ సేకరించడం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో కానీ బయట రాష్ట్రాల్లో కానీ ఎక్కడెక్కడ ఇన్సిడెంట్స్ జరిగినాయో అవన్నీ సేకరించి హైకోర్టులో పిల్ వేయడం జరిగిందండి. హైకోర్టులో అన్నీ సబ్మిట్ చేశాము. ఐటమ్స్ కూడా ఆన్లైన్లో ఆఫ్లైన్లో ఎక్కడైతే ఏమేమి దొరుకుతున్నాయో అందుబాటులో అవన్నీ కూడా జడ్జి గారికి మేము ఇవ్వడం జరిగింది, చూపించడం జరిగింది. హైకోర్టులో పిల్ వేశాము. జడ్జి గారు ఏమంటున్నారంటే ఇరు రాష్ట్రాల డీజీపీలకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది, దీని మీద ఒక నివేదిక ఇమ్మని.
అయితే అది ప్రాసెస్ ప్రొసీజర్ జరుగుతూ ఉందండి. ఈ లోపల మేమేంటంటే క్యాంపెయిన్ ద్వారాగా ప్రజల్లోకి వెళ్ళామండి. అంటే యాంటీ రెడ్ I campaign ఏంటంటే ఇట్లా స్పై కెమెరాల మిస్యూజ్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు మహిళలు, ఇంట్లో కానీ బయట కానీ. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఎలాంటి పరికరాలు వచ్చింది, ఎలాంటి టెక్నాలజీ వచ్చింది, వాటి వల్ల ప్రాబ్లమ్స్ ఎలా ఫేస్ చేస్తున్నారు ఇప్పుడు ఉన్న వాళ్ళు, అలా ఫేస్ అలా వచ్చినప్పుడు సమస్యలు దాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఇలాంటి అన్నిటి మీద కూడా మేము అవగాహన కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. దీని మీదే ఒక మిస్డ్ కాల్ నెంబర్ కూడా పెట్టడం జరిగిందండి. ఎందుకంటే వాళ్ళ సమస్య అంటే ఈ యాంటీ రెడ్ ఐకి ఎవరైతే సపోర్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా eight zero double nine two five double nine two five అనే మిస్డ్ కాల్ నెంబర్కి ఇస్తే ఆ డేటాని ఒక కోటి మంది మిస్డ్ కాల్ సేకరించి అది సెంట్రల్ గవర్నమెంట్కి సబ్మిట్ చేయాలనేది మా మా ఈ ప్రయత్నం అండి. మా డిమాండ్స్ ఏంటంటే ఇప్పటి వరకు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎక్కడ పడితే అక్కడ అమ్మేస్తున్నారండి. అది ఎలా ఉందంటే మూడు వందల నుంచి ముప్పై వేల వరకు అందుబాటులో దొరుకుతున్నాయండి. కోటి మార్కెట్లో కానీ అబిడ్స్ కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక ఏజ్తో కూడా పని లేకుండా అమ్మేస్తున్నారు. అవి మూడు వందల నుంచే దొరికిపోతుంది. అది ఏంటి, ఒక ఏజా, ఎవరికి దేనికి కొంటున్నారు, అలాంటి ఏమీ లేవు. అవి తీసుకొచ్చి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడటం, ఈ రోజు అప్లోడ్ చేయడం జరిగిపోతుంది. ఆన్లైన్లో వచ్చేటప్పటికల్లా W W dot spy cameras bathroom dot coms ఇలాంటి సైట్స్ ఎన్నో రన్ అవుతున్నాయండి. ఆ సైట్స్లో ఒక అమ్మాయి బొమ్మేసి ఏదైతే చూపించకూడదో క్రైమ్ ఇంటెన్షన్ చూపిస్తూ వాళ్ళు సేల్స్ చేసుకుంటున్నారండి. దీనివల్ల ఏమవుతుందంటే అందుబాటులో ఉండటం వల్ల అమ్మాయిల్ని ఎక్కువ అది ఫ్రెండ్షిప్ కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, ఇంట్లో కావచ్చు, వాళ్ళు వీడియోలు తీసి వాట్సాప్లో పెట్టి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, అమ్మాయిల్ని రమ్మంటాం, లేదంటే వాళ్ళని దూర ప్రదేశాలకి బహిరంగ ప్రదేశాలకి తీసుకెళ్లడం, వాళ్ళ మీద అఘాయిత్యాలకి పాల్పడడం, వాళ్ళు దేనికి సహకరించకపోతే మనీ బ్లాక్మెయిల్ చేయడం, దానికి లొంగకపోతే కనుక దాన్ని మనీ కోసం నెట్లో అప్లోడ్ చేయడం, ఇలాంటి కేసెస్ చాలా వరకు జరిగినాయండి. కొన్ని లక్షలు ఉన్నాయి. ఇవి తెలియక ఎవరికి చెప్పుకోలేనివి అనమాట. ఇప్పుడు బయటికి వెళ్ళి నన్ను కొట్టారనో, లేదంటే ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందనో, పొడిచారనో, గన్ అయిందనో, గన్ మిస్యూజ్ అయిందనో, ఇలాంటివి ఎన్నో కేసెస్ మనం చూస్తుంటాం. యాసిడ్ దాడులను, రేప్ కేసులను వెళ్ళి చెప్పగలుగుతాం. కానీ ఇప్పుడు నా వీడియో ఉందని వెళ్ళి చెప్పుకోవాలంటే కనీసం నా వీడియో ఉంది నెట్లో అని చెప్పాలి అంటేనే ఫస్ట్ మన ఇంట్లో వాళ్ళు డైజెషన్ చేసుకోవాలి. మన ఇంట్లో వాళ్ళని ముందు ఈ సమస్య మన ఇంట్లో వాళ్ళు నమ్మాలి ఫస్ట్, ఇది మన మనది ఏ తప్పు లేదు అనేది కొంతవరకు నమ్మాలి. మన మన ప్రమేయం లేకుండానే ఆ వీడియో రికార్డ్ అయిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఆ రికార్డ్ అయిన వీడియోని తీసుకెళ్ళిపోయి మనం చూపించాలి. చూపించాలంటే ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే అక్కడ ఒక యాభై మందికి ముందు నా వీడియోని చూపించాలి. ఆ వీడియో యాభై మందికి చూపించాలంటే ఎవరికి ఎలాంటి పరిస్థితుల్లో అది ఎలా ఉంటుందంటే అక్కడ వాళ్ళు వేసే క్వశ్చన్లు ఏంటి, వాళ్ళు వేసే పరిస్థితులు అన్నింటిని కూడా సమాధానం చెప్పాలి. చెప్పిన తర్వాత అది పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత రికార్డ్ అయ్యి పోని అంత కష్టాలు పడి అన్నీ వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కడితే త్రీ ఫిఫ్టీ ఫోర్ సి కడుతున్నారండి. త్రీ ఫిఫ్టీ ఫోర్ సి కట్టి ఐదు వేల రూపాయలు బెయిల్ మీద రిలీజ్ చేసేస్తున్నారు. ఇదే కేసు స్మృతి ఇరానీ గారి కేసులో కూడా అప్పుడు ఏమైందంటే Fab India Fab India shopping మాల్లో త్రీ మంత్స్ బ్యాక్ అక్కడ షాపింగ్ షోరూమ్స్లోని three months back spy camera fix చేసినట్టు రికార్డులో ఉంది.
అయితే స్మృతి ఇరానీ గారు వెళ్ళినప్పుడు అక్కడ పట్టుబడింది. పట్టుబడిన రోజు ఆ రోజు అరెస్ట్ అయిన వ్యక్తికి త్రీ ఫిఫ్టీ ఫోర్ సి కట్టారు, ఫైవ్ థౌజండ్ రూపీస్ బెయిల్ చేశారు. అంటే ఒక మినిస్టర్కే ఇలాంటి పరిస్థితి వస్తే కొన్ని వేల మందిని రికార్డ్ చేసిన వాళ్ళకే ఇలాంటి పరిస్థితి అంటే ఒక సామాన్యమైన లేడీ ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా వీడియో నెట్లో ఉంది అని చెప్పుకునే పరిస్థితుల్లోని లేదు. ఒకవేళ స్టేషన్ పరిధిలోకి వెళ్ళి రికార్డ్ చేసినా కొన్ని కేసెస్లు ఎంతవరకు సాధ్యమవుతాయనేది ప్రజల్లో కూడా అనుమానాస్పదంగా ఉంటుందండి.
ఇందాక వరలక్ష్మి గారు మీరు మాటల్లో ఫిలిం సెన్సార్ బోర్డులో కూడా మీరు మెంబర్గా ఉన్నారు అని అన్నారు. అంటే ఇప్పటికీ మీరు ఫిలిం సెన్సార్ బోర్డులో మెంబరా, లేక ఇంతకుముందు మీరు సెన్సార్ బోర్డు మెంబర్గా మీరు ఉండినారా?
నేను ఇంతకుముందు two years back censor board మెంబర్గా వర్క్ చేశానండి. మొన్న అది టూ ఇయర్స్ అనమాట. టూ ఇయర్స్కి ఒకసారి అది రెన్యువల్ అవుతూ ఉంటుంది. నా పీరియడ్ వచ్చి టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యి మొన్న నవంబర్ థర్టీతో కంప్లీట్ అయింది. నేను సెన్సార్ బోర్డు మెంబర్గా ఉన్నప్పుడే సిక్స్ మంత్స్ బ్యాకే నేను దీన్ని ఇది స్టార్ట్ చేశాను. మీద నేను ఆన్ చేసి చూశానండి నెట్లో కూడా ఒక్కొక్క వీడియో చూస్తూ ఉంటే ఒక లేడీగా నాకే చాలా అనిపించింది అనమాట. దాన్ని ఎలా చెప్పాలో కూడా ఫీలింగ్ అర్థం కావట్లేదండి. అది ఒక ఆడజన్మ ఎందుకు అని ఒక క్షణం అనిపించే విధంగా ఉన్నాయి ఆ వీడియోలు చూస్తుంటే. ఎందుకంటే ఈరోజు ఉన్న వీడియోలు ఒక షాపింగ్ మాల్, షోరూమ్స్ ఇవే అని అనుకుంటున్నారు, కానీ మన ఇంట్లో ఎంతవరకు సేఫ్గా మనం ఉంటున్నాం ఈ రోజుని. మన ఇంట్లో ఒక డోర్ స్క్రూ స్క్రూలో కూడా పెట్టేస్తున్నారండి, చిన్న స్క్రూ, ఆ స్క్రూలో కూడా పెట్టేస్తున్నారు. మనకిచ్చే గిఫ్ట్ ఆర్టికల్స్, వాల్ క్లాక్స్ ఇవన్నీ కూడా అనేక రకమైన అతి చిన్న చిన్న ఐటమ్స్ మనకి ఆర్టికల్స్ అన్ని రూపంలో వచ్చేస్తున్నాయి. అవి తెలియక మనం ఇంట్లోని హాల్లోని అన్నీ పెట్టేసుకుంటున్నాము. మన ఇంటికి వచ్చే వాళ్ళని కూడా అబ్జర్వ్ చేయాలండి. ఇప్పుడు అంటే అనేక మందిని వస్తూ ఉంటారు మన ఇంటికి, ఫ్రెండ్స్ అని, రిలేటివ్స్, ఎలక్ట్రీషియన్ ఎన్నో ఉంటాయి. అద్దెకున్న రెంటెడ్ హౌసెస్లో కూడా కరెంట్ బోర్డులోని వైర్ల్లోని పెట్టేసి ఆ రెంట్కు ఇచ్చిన ఆయన ఏం చేస్తున్నాడంటే వాళ్ళ ఇంట్లో ఉండి చూసుకుంటున్నాడు త్రీ మంత్స్ నుంచి. తర్వాత ఇది మనకి వెలుగులోకి రావడం జరిగింది. నేను ఒక సోషల్ అవేర్నెస్ దీనికి తీసుకెళ్ళాలి, ప్రతి ఒక్కరికి సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఉండాలి అండి. ఎంత టెక్నాలజీ పెరుగుతుందో దాని నుంచి మనకు వచ్చే ఆపదలు కూడా గమనించుకోవాలని మహిళలకి తెలియజేయాలనేదే ఈ యాంటీ రెడ్ డే ఉద్దేశం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిత్తుని. Please subscribe Public Talk T V and like and share. Thank you.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.